Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నేను కోట ఇందిరాదేవిని. ఈ వారం త్యాగరాజ కీర్తన వసంత రాగంలో ఒకటి వినిపిస్తాను మీకు. సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ. శ్రీరాముడు మాకు తండ్రి సీతమ్మ మాయమ్మ. శ్రీరాముడు మాకు తండ్రి సీతమ్మ మాయమ్మ. వాతాత్మజ సౌమిత్రి వాతాత్మజ సౌమిత్రి వైనతేయ రిపుమర్దన. వాతాత్మజ సౌమిత్రి వైనతేయ రిపుమర్దన. దాత భరతదులు సోదరులు మాకు ఓ మనస. దాత భరతదులు సోదరులు మాకు ఓ మనస. సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి సీతమ్మ మాయమ్మ. పరమేశ వశిష్ఠ పర శరణారద శౌనక సుఖ. పరమేశ వశిష్ఠ పర శరణారద శౌనక సుఖ. సురపతి గౌతమలంబో ధర గురు గుహ సనకాదులు. ధరణిజ భాగవతాగ్రే సరులెవ్వరు వారెల్లరు. ధరణిజ భాగవతాగ్రే సరులెవ్వరు వారెల్లరు. వరచాగరాజులు పరమ బాంధవులు మనస వరత్యాగరాజునికి పరమ బాంధవులు మనస సీతమ్మ మాయమ్మ శ్రీరాములు మాకు తండ్రి సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.